పేదవాళ్ళకు పక్కగృహం ఇవ్వాలనేది వైసీపీ ప్రభుత్వ ఉద్దేశం కాదని, అదే పేదల పేరుతో దోపిడీ చేస్తున్నట్లు కావలి సీనియర్ టీడీపీ నేత జ్యోతిబాబురావు, జనసేన పట్టణ అధ్యక్షుడు సాయి తెలిపారు. నెల్లూరు జిల్లా కావలి ముసునూరులోని జగనన్న లేఅవుట్లో పక్కా గృహాలు నాసిరకంగా నిర్మించారని వారు మండిపడ్డారు. ఇలాంటి ఇల్లులు కట్టి మళ్లీ సామాజిక యాత్రల పేరుతో ప్రజలను మభ్యపెడుతున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో ప్రతి స్కీమ్ ఒక స్కామ్గా చేసుకుని ముఖ్యమంత్రి హోల్సేల్గా, ఎమ్మెల్యేలు రిటైల్గా దండుకుంటున్నట్లు సంచలన ఆరోపణలు చేశారు. ఇళ్ల నిర్మాణం నాసిరకంగా చేస్తున్నారని గతంలోనే జనసేన పార్టీ లబ్ధిదారులను హెచ్చరించినట్లు వారు చెప్పారు.
కావలి ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కావలి ముసునూరు ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి జగనన్న మెగా లేఅవుట్కి పరిశీలనకు రావడం జరిగింది. ఎందుకంటే నిన్న మొన్నట్లో చిన్నపాటి వర్షాలు కురిచాయి. ఆ కురిసిన సందర్భంగా ఇక్కడ కొన్ని ఇళ్ళు పడిపోయినట్లుగా మనకి మీడియాలో ఈరోజు వ్యాసాలు రావడం, ఫోటోలు రావడం జరిగింది. దాని నిమిత్తమై పరిశీలన నిమిత్తమై ఇక్కడ రావడం జరిగింది. నాకు తెలిసి జగనన్న లేఅవుట్ను పరిశీలించడం కూడా వేస్టే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పేదలకు ఇల్లు కట్టియాలనే ఉద్దేశంతో ఇల్లు కట్టియటం లేదే. ఆయన ఉద్దేశం అది కాదు. అసలు ఆయన ప్రతి స్కీమ్ వెనక ఒక స్కామ్ ఉంటుంది. ఆయన 15 లక్షల రూపాయలకి ఎకరా భూమి కొని 50 లక్షల రూపాయలు ఇక్కడ ఉండే ఎమ్మెల్యేకి ఇవ్వాలి, 35 లక్షల రూపాయల మార్జిన్ని ఎమ్మెల్యే తినాల, ఆయన అనుచరులు తినాలి. ఏడున్న కొండ గుట్ట కొట్టి ఇంకో దగ్గర పోసుకొని ఈ గ్రావెలంతా అమ్ముకొని ఒక ఎకరాకి కోటి రూపాయలు సంపాదించుకునే ప్రతిపాదన అది. పేద ప్రజలకి ఇల్లు ఇవ్వాలంటే ఈ విధానమైన విధానంలో ఉంటే పేద ప్రజలకి ఇల్లు ఎట్టిస్తారు? అసలు ఈ ఇల్లు కనీసం ఒక ఇద్దరు మనుషులు ఉండేదానికి అవకాశం ఏమైనా ఉందా? కాదు కాదు. ఇది కరెక్ట్గా ఆయన హోల్సేలరు ఇక్కడ వచ్చే ప్రతి ఆదాయాన్ని ఇక్కడ నుంచి ఎమ్మెల్యేలు ఆయన ట్రాన్స్ఫర్ చేస్తే ఈ రిటైలర్స్ మిగిలిన మార్జిన్ని మన ఎమ్మెల్యే లాంటి వాళ్ళందరూ కూడా ఈ మార్జిన్ని ఇక్కడ ఉంచుకొని వాళ్ళు పంచుకుంటారు. అంతేగాని ఈ జగనన్న లేఅవుట్లో ఇల్లు కట్టాలని కానీ ఆ ఇళ్ళల్లో జనాలు ఉండాలని కానీ అభిప్రాయం ముఖ్యమంత్రికి ఉందా? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి ఉంటానికి ముఖ్యమంత్రికే లేదు. కేవలం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులను మొత్తాన్ని కూడా స్వాహా చేసేదానికోసంగా ఏర్పాటు చేసింది జగనన్న స్వాహా లేఅవుట్లకి. మరి ఎస్సీ ఎస్టీ బీసీల కింద సామాజిక యాత్ర ఒకటి జరుపుతా ఉన్నాడు. ఇట్లాంటి ఇల్లు కట్టి సామాజిక యాత్ర అసలు బుద్ధి ఉందండి ముఖ్యమంత్రికి? మరి ఈయన చెప్తాడు నేను ఏదో పెద్ద డెవలప్మెంట్ చేస్తానని చెప్తాడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. అది ధైర్యం ఉంటే రమ్మను, ఇక్కడ కొంచెం చూడమను, ఇక్కడ ఈయన టైం బాగుండి వరుణుడు దండం పెట్టుకోమను. అయ్యా వరుసగా 4 రోజులు వాన పడద్దు, తుఫాన్ రావద్దు, ఒకవేళ వస్తే ఈ మొత్తం ఇల్లు పడిపోతాయి, ఇక్కడ మా కొంప కొల్లేరైపోతుందని చెప్పే పరిస్థితి ఇంత నీచంగా ఇంత ఘోరంగా కేవలం డబ్బు కోసమే రాజకీయం చేసే పార్టీ రాజకీయ పార్టీ. ఒక్క ఈ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ తప్ప ఈ దేశంలో నీచాతి నీచంగా ఇంత నీచంగా ఉన్న ఈ పార్టీని ఈ పేద ప్రజల కోసం నువ్వు బస్సు యాత్ర అక్కడే తరిమి కొట్టాలండి. రాజకీయం కోసం ఇక్కడ మేము మాట్లాడటంలా. ఎన్నో పార్టీలు మా చిన్న వయసు అప్పటి నుంచి ఎన్నో రాజకీయ పార్టీలు చూస్తూ ఉన్నాం. ఏ రాజకీయ పార్టీ కూడా అంత నీతి లేకుండా, నిర్లజ్జగా, నిస్సిగ్గుగా, చీము నెత్తురు లేకుండా డబ్బు కోసం వాళ్ళ ప్రాణాలు తీసైనా కానీ కరోనా కాడి నుంచి అయితే కావచ్చు, లేకపోతే ఈరోజు అమ్ముతున్న మందు కాడి నుంచి అయితే కావచ్చు, ఈరోజు జగనన్న లేఅవుట్లో ఇల్లు పడిపోవడం అయితే కావచ్చు, ఇంత నిర్లజ్జగా నిస్సిగ్గుగా డబ్బు కోసం వ్యభిచారం, రాజకీయ వ్యభిచారం చేసైనా సంపాదిస్తున్న ఈ పార్టీని కూకటి వేళ్లతో పెగిలించకపోతే ఈ పేద ప్రజలకు బతుకులు ఉండవని సందర్భంగా తెలియజేస్తూ విరమించుకుంటాను.
ఈరోజు అఖిలపక్షం ద్వారా మేమందరం జగనన్న మెగా లేఅవుట్ పరిశీలనకి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వస్తే జగనన్న కాలనీలో ఇల్లులు పరిశీలిస్తుండగా ఒక్కొక్క ఇల్లు పేక మేడల్లాగా కదిలిపోయి పడిపోయే స్థితిలో ఉన్నాయి. చాలా వరకు ఇల్లు నేలకొనడం జరిగింది. ఇదే విధంగా జరుగుతుందని జనసేన పార్టీ తరఫున 6 నెలల క్రితమే మేము ఇక్కడికి వచ్చి పరిశీలించి ప్రతి ఇల్లు చూసి లబ్ధిదారులకి హెచ్చరించడం జరిగింది. మీ ఇల్లులు ఇలా నాశనంగా కడుతున్నారు, ఈ జగనన్న లేఅవుట్లంతా నాసిరకంగా ఇల్లులు కడుతున్నారు, రేపు వర్షాలు వస్తే ఇల్లులు కూలిపోతాయి అని జనసేన పార్టీ తరఫున మేము అందరం హెచ్చరించడం జరిగింది. ముందుగా ఇల్లు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి ముందు మీ ఇల్లులు ఎలా ఉన్నాయి, <clears throat> ఉన్నాయా అసలు పడిపోయా ముందు వచ్చి పరిశీలించుకోండి. ఈ జగనన్న లేఅవుట్లో జరుగుతున్న మోసాలు ఇక్కడికి వచ్చి మీరు ప్రత్యక్షంగా చూస్తే గానీ మీ ఇల్లు ఏ స్థితిలో ఉందో తెలియదు. కావలి పట్టణ ప్రజల్లో ప్రతి ఒక్క లబ్ధిదారులు వాళ్ళకి ఇచ్చినటువంటి ఇల్లులు వచ్చి పరిశీలించుకొని ఏ విధంగా ఈ గవర్నమెంట్లో మీ ఇల్లులు కడుతున్నారో వచ్చి చూసుకొని వారి యొక్క ఈ ఆదర్శంగా మీరు కట్టిస్తున్నటువంటి ఇల్లులు ఇంత నాశనంగా ఉన్నాయని తెలుసుకొని మీరే నిర్ణయించుకోవాలి. అసలు మన ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజల్ని, పేద ప్రజల్ని ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారో ఆ విధానం ఈ నాశకమైన ఇల్లులు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ముందుగా జనసేన.
వణకం నెల్లూరు, నేను మీ మెహరీన్ పీర్జా. సింహపురి అందాల శోభ కాంచీపురం నుంచి ఇప్పుడు మన నెల్లూరులో కాంచీపురం మురుగన్ సిల్క్స్ నలుగు అంతస్తుల mega family shopping mall grand launch చేయడానికి నేను వస్తున్నాను మన నెల్లూరులో ఈ November 8th at 10 AM. Andhra Pradesh, Tamil Nadu, Telangana ఇప్పుడు ఫోర్త్ బ్రాంచ్ మన నెల్లూరులో మగుటం లేఅవుట్ మన కాంచీపురం మురుగన్ silks. Don't forget November 8th 10 AM. ఇక ప్రతిరోజు festival. Don't miss the inaugural offers. I'm so excited to see you all there.
సింహపురికి అందాల శోభ ప్రముఖ సినీ తార మెహరీన్ కౌర్ చే నవంబర్ 8న బ్రహ్మాండమైన ప్రారంభం. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore. అద్భుతమైన ప్రారంభోత్సవ ఆఫర్స్ మిస్ కాకండి.